నమస్తే, V News తెలంగాణకి స్వాగతం. కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానందను అవమానించే విధంగా మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్ చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ చింతల్లోని ఎమ్మెల్యే కార్యాలయంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుత్బుల్లాపూర్ కార్పొరేటర్ల కామెంట్స్, శ్రీశైలం గౌడ్ అనే వ్యక్తి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కండువా మార్చే ఊసర వెళ్ళని ఎద్దేవా. 2009లో గెలిచి కుత్బుల్లాపూర్ ప్రజలకు ఏం చేశావో ఓసారి గతాన్ని చూసుకోవాలని విమర్శ. పల్లి బఠానీలు అమ్ముకునే చరిత్ర కూన శ్రీశైలం గౌడ్ దేనని ఓసారి చరిత్రను తిరిగి చూసుకోవాలని ఎద్దేవా చేశారు. వివేకానందపై 3 సార్లు ఓడిపోయిన చరిత్ర కూన శ్రీశైలందని, స్వార్థంతో పార్టీలు మారే వ్యక్తిగా రికార్డుల్లో ఎక్కించే వ్యక్తిగా పేరును లిఖించుకున్నాడని ఎద్దేవా. రాష్ట్రంలో ఎవరికి రానంత మెజార్టీ సాధించి కుత్బుల్లాపూర్ ప్రజల గుండెల్లో గుడి కట్టుకున్న గొప్ప వ్యక్తి వివేకానంద అన్న. డివిజన్ అధ్యక్షులు ఇంకోసారి టీఆర్ఎస్ పార్టీని కానీ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలని విమర్శిస్తే ఇప్పటి నుండి ఇంటి నుండి బయటకు కూడా రానివ్వకుండా చేస్తామని ఖబర్దార్ శ్రీశైలం గౌడ్ అని హెచ్చరించారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు జగన్, మంత్రి సత్యనారాయణ, మాజీ కార్పొరేటర్ సురేష్ రెడ్డి, కేఎం హరీష్, డివిజన్ అధ్యక్షులు, పాక్స్ డైరెక్టర్ సినియం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
చేసింది తప్పు కాబట్టి వెంటనే 24 గంటల లోపలే మా ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి అపాలి చెప్పారు. నేను ఏదో తొందరపడ్డాను, ఏదో తొందరపడి మాట్లాడానని చెప్పి కూడా తప్పు ఒప్పుకున్నానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తాం. మరి ఆ రోజు తప్పు ఒప్పుకున్నాను మీకు వినపడలేదా? మరి ఈ రోజు దాని గురించి మాట్లాడతా, నేను తిరగనియను, అది చేయను, ఈ చేయను. చూసాం, రేపటి నుంచి మేము కూడా ప్రజాక్షేత్రంలో ఉంటాం, మీరు కూడా రండి. మరి మమ్మల్ని ప్రజలు ఆపుతారా, మిమ్మల్ని ప్రజలు ఆపుతారా, మీకే అర్థమవుతాయని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము ఊరుకునే లేం. అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజల గురించి పోరాడుతూనే ఉంటాం, నిలదీస్తూనే ఉంటాం అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు ఎక్కడైనా బస్తీలు వస్తుంటే వద్దురా నాయన కాంగ్రెస్ పార్టీ, వద్దురా నాయన కాంగ్రెస్ పార్టీ అంటా ఉన్నారు ప్రజలు. ఒక పథకం ఇచ్చారా మీరు? ఒక్కసారి ఆలోచించుకోండి. మరి మీరు పెన్షన్ పెంచగలిగారా? ఆ 200 మీటర్ ఫ్రీ చేస్తాను యూనిట్, అది చేయగలిగారా? గ్యాస్ సిలిండర్ ఇయ్యారా? మొన్నటికి మొన్న మీరు రైతు బంధు ఏదైతే ఉందో అది ఇవ్వకపోతే రాజీనామా చేయమంటే రాజీనామాకి రెడీగా ఉన్నారు హరీష్ రావు గారు. మరి ఆయన రెడీగా ఉన్నా మీరు ఇచ్చారా, ఇయ్యగలిగారా అని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. మరి ఆయన ముఖ్యమంత్రి గారు ఒక పెద్ద మనిషి ముఖ్యమంత్రి అని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. అందరినీ సమానంగా చూడాలి, మరి అన్ని రకాల పథకాలు కూడా అందరికీ చేర్చాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. మరి మా పార్టీ నుంచి గెలిచే ఎమ్మెల్యేలు కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. మాకే సిగ్గు అనిపిస్తోంది. మేమేమో కాంగ్రెస్లో చేరామంటున్నారు, మరి కాంగ్రెస్ పెద్ద నాయకులందరూ మా దాంట్లో లేరు, వాళ్ళు ఆపోజిషన్ ఉన్నారని చెప్తా ఉన్నారు. కాబట్టి మరి మీ విలువ ఎంత ఉందో మీరు కూడా ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
గారు మా ఎమ్మెల్యే గారి మీద ఏదైతే వ్యాఖ్యలు చేసారో ముందుగా బేషరతుగా క్షమాపణ చెప్పి వెనకకు తీసుకోవాలి. ఎందుకంటే వేల కోట్లు తెచ్చి కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీని డెవలప్మెంట్ చేసిన వ్యక్తి, విద్యావంతుడు, వివేకవంతుడు మా ఎమ్మెల్యే గారు. ఎందుకంటే నువ్వు ఏం చేసినావు, ఇండిపెండెంట్గా ఉండి నువ్వు చేసి నీ సొంత ఆస్తుల గురించే నువ్వు కాపాడుకున్నావు తప్ప ఏ రోజు కూడా ప్రజలను పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు కూడా ఆయన ప్రజలలో ప్రజాక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి 8,85,576 వేల ఓట్లతోటి అత్యధిక మెజార్టీతో గెలిచిండు. మీరు కాంగ్రెస్లోకి ఉండి బీజేపీలకి, బీజేపీలకు ఉండి కాంగ్రెస్లకు, మన వైఎస్ఆర్సీపీకి ఇష్టమున్న పార్టీలకు తిరిగింది మీరు. వివేక్ గారు ఒకటే ఒకటి టీడీపీలోకి వెళ్ళి ఇందులోకి వచ్చిండు, కానీ ప్రజా ఆదరణ పొంది మళ్ళీ కూడా 3 సార్లు ఎమ్మెల్యే అయ్యారు. మీరు 3 సార్లు అతనిపై స్వల్ప ఒక్కొక్కసారి ఏ మెజార్టీ లేకుండా ఓడిపోయిన వ్యక్తిగతం మీది. వాళ్ళ తల్లిదండ్రులను తిట్టినందుకే మీకు ఆ రోజు సూరారం గ్రౌండ్లో చేసుకోవడం జరిగింది. తెల్లారి కూడా దాని గురించి మా కార్పొరేటర్ గారు, మాజీ కార్పొరేటర్ గారు చెప్పినట్టు దాని గురించి తొందరపడ్డాం అని చెప్పినాక కూడా మళ్ళీ అదే ముందటేసుకొని మీరు ప్రతిదీ కూడా దాని పెద్ద రాజకీయం చేస్తున్నట్టు మీరు భావిస్తున్నారు. మొన్న కాక మొన్న మేడ్చల్లో ఒక రైతు చనిపోయిండు, అతని గురించి మాట్లాడండి, మీకు టైం లేదా? రైతు బంధు ఇస్తామని చెప్పి ఇవ్వకుండా 18 లక్షల మందికే 18,000 కోట్లే ఇచ్చారు. ఎన్ని కోట్లు ఇవ్వాలి ఏందనేది మీకు లెక్క తెలుస్తలేదా? అది పోయి మీరు రేవంత్ రెడ్డి గారిని అడగండి, మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడగండి, దాని గురించి మీరు ధర్నా చేయండి, మేము కూడా మీకు సహకరిస్తాం. రైతు బంధు గురించి పింఛను కళ్యాణ లక్ష్మి వస్తే కళ్యాణ లక్ష్మి కాక తులం బంగారం ఇస్తామని చెప్పారు, దాని గురించి మాట్లాడండి, మేము కూడా వస్తాం మీతో పాటు. సేమ్ టైంలో పింఛన్లు ఇస్తామని చెప్పారు, పింఛన్లు ఎంత ఇస్తున్నారు, ఏమి
మిత్రులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు. మరి ఇక్కడ విచ్చేసిన కార్పొరేటర్లు మా సోదరులు జగన్ గారు, సత్యనారాయణ గారు, సురేష్ రెడ్డి గారు, మరి అదేవిధంగా ఉద్యమకారులు, మరి మొన్న బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈరోజు పొద్దున్న మార్నింగ్ మరి మాజీ ఎమ్మెల్యే గారు చేసిన ప్రెస్ మీట్లో మరి మీ ద్వారానే మాకు మీడియా ద్వారా తెలియడం జరిగింది. నిజంగా అది చాలా శోచనీయం. మరి ప్రతి మనిషి రాజకీయాల్లో మనుగడ సాధిస్తాం, కానీ ఆయన ఇలాంటి రెస్పాన్సిబిలిటీ ఫీల్ కాకుండా, ఒక ఎక్కడ రెస్పాన్స్ లేకుండా, ఒక రెస్పెక్ట్ లేకుండా ఆయన స్థాయి మర్చిపోయి ఈరోజు మనకు గౌరవ ఎమ్మెల్యే వివేక్ గారిని 3 సార్లు గెలిచి ప్రజాభిమానాన్ని మరి పెద్ద ఎత్తున చూరగొని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే పెద్ద భారీ మేరతో గెలిచిన వివేక్ గారిని నువ్వు ఇష్టం వచ్చినట్టుగా తూనడం మాత్రం చాలా అది నిజంగా సిగ్గుచేటు అనిపిస్తూ ఉంది. మరి మీకు ముఖ్యంగా తెలియజేస్తున్నాం, నీ యొక్క భాష, నీ తీరు, నీ పద్ధతులు మార్చుకోకపోతే ఇప్పటికి 3 సార్లు ఓడిపోయావు. కానీ నీ జీవితంలో రాజకీయంగా ఎప్పుడు గెలిచే అవకాశం ఖచ్చితంగా నీ చేతిదారా పోగొట్టుకుంటున్నావు అని చెప్పని అది ప్రజలు ఇస్తున్న నీకు గుణపాఠం అది. ఇంకా మీరు ఆ మైండ్ సెట్ మారట్లేదు, అదే మైండ్లో అదే లెక్క అదే పద్ధతిలో పోతూ ఉన్నారు. దయచేసి మీరు ఆ మైండ్ సెట్ మార్చుకోవాలి. రాజకీయంగా ప్రజల అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి, ప్రజల యొక్క సమస్యల మీద పోరాడాలి తప్ప వ్యక్తిగతంగా ఎక్కడ విమర్శించొద్దు. సరే, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారు, గౌరవ ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడుతున్నారు, అది పార్టీ పరంగా కౌంటర్ తీసుకుంటారు. నువ్వు ఒక మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు మేము కూడా మా కార్పొరేట్ స్థాయి మాకు కూడా ఉన్నది, కానీ మనం ఒక వాళ్ళ స్థాయిని మార్చి మాట్లాడుతూ చెప్పని సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆనాడు మన సూరత్లో జరిగిన విషయాన్ని ఆయన పదే పదే అక్కడక్కడ ఇస్తూ ఉన్నాడు. నిజంగా వాస్తవం చెప్తా ఉన్నాను, ఆ రోజు జరిగిన సంఘటన 100కి 100 పాళ్ళు శ్రీశైలం గౌడ్ వాంటెడ్లీ మన గౌరవ ఎమ్మెల్యే రెచ్చగొట్టిండు ఆయన. వాస్తవం మేము అందరు మీ అందరి సాక్షిగా మా సొంత అన్నయ్య గారిని, మా పాండు గారు పుణ్యం అని చెప్పి ఈరోజు బతికి బట్ట కడుతున్నావు. నువ్వు కాదు, ఈ ఎంటైర్ నీ కుటుంబం అంతా బతికి పడుతుంది. ఈరోజు మా అన్నయ్య గారు పాండు గారు అంటే ప్రతి రాజకీయ నాయకుడు మర్యాదిస్తాడు. కానీ నువ్వు ఆ రోజు నీ నోటి దూరంతో ఆ మాట అన్నావో ఇమ్మీడియట్లీ ఎమ్మెల్యే గారు రెచ్చగొట్టి ఎమ్మెల్యే గారిని మరి ఎమోషన్ అయ్యే విధంగా ఆ రోజు మాట్లాడడం జరిగింది. మరి దానికి మా ఎమ్మెల్యే గారు పెద్ద మనసుతోని తెల్లారి నెక్స్ట్ డేనే మళ్ళీ దాన్ని సారీ చెప్పి, ఆయన చదువుకునే వ్యక్తి, సంస్కరణ వ్యక్తి కాబట్టి ఆనాడే దాన్ని ఆ యొక్క ఇష్యూని ఆ రోజు క్లోజ్ చేయడం జరిగింది. అయినా నువ్వు ఇంకా అదే విషయం లాగుతున్నావు అంటే నీ ఎంత సంస్కారం ఉంది, నీ ఆలోచన ఏ విధంగా ఉందో ఖచ్చితంగా ప్రజలు నీకు గుణపాఠం చెప్తా ఉన్నారు. రాబోయే రోజులు ఖచ్చితంగా గుణపాఠం చెప్తా ఉన్నారు. ఇంకో ముఖ్య విషయం చెప్తా ఉన్నాను, ఎమ్మెల్యే గారు ఫస్ట్ మొట్టమొదటిగా మహాకూటమి తరఫున పోటీ చేసిండు. ఇదే టీఆర్ఎస్ పార్టీ తరఫున బీమా తీసుకొని పోటీ చేసి ఆ రోజు కొద్ది స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. తర్వాత టీఆర్ఎస్ పార్టీకి వచ్చాడు. టీడీపీ నుంచి గెలిచాం. గెలిచిన తర్వాత మళ్ళీ పెద్దల యొక్క పరిచయం ఉన్నాయి కాబట్టి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ. కానీ ఒకటి కేవలం మీ విలేకరులు కూడా దయచేసి రిక్వెస్ట్ చెప్తా ఉన్నాను, ఆ రోజు మరి టీడీపీ గెలిచి టీఆర్ఎస్ పార్టీకి వచ్చిందంటే ప్రజా అభివృద్ధి కోసం, సొంత లాభానికి కాదు, సొంత పైరవీలకు కాదు, ఎలాంటి ఇబ్బంది కబ్జాలకు కాదు, నిజంగా ప్రజా సమస్యల మీద ప్రజలకు అభివృద్ధిని కోరుకొని ఆయన పార్టీని పక్క పెట్టి ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ జాయిన్ కావడం జరిగింది. దాని తర్వాత తిరిగి మళ్ళీ రెండోసారి గెలవడం జరిగింది. వాస్తవానికి నీలాగా స్వార్థంగా ఏ పార్టీ పవర్లో ఉంటే ఆ పార్టీలో పోవడం ఆయన ప్రజలు ఆదరించట్లేదు. ఖచ్చితంగా ఓడగొడుతున్నారు, నీ ఇంట్లో కూర్చోబెడుతున్నారు. కానీ నువ్వు ఎమ్మెల్యే గారిని
రేవంత్ రెడ్డి గారిని మాట్లాడండి. రేవంత్ రెడ్డి గారు ఏం హామీలు ఇచ్చారు? 6 గ్యారంటీలు అని చెప్పి 420 హామీలు ఇచ్చి ఇప్పటిదాకా ఒక్కటి కూడా చేయలేదు. ఏం చేస్తుంది మీ గవర్నమెంట్? ఏది హైడ్రా హైడ్రా అని హైడ్రా డ్రామా ఆడుతున్నారు తప్ప ఏం చేసింది లేదు ఇప్పటిదాకా. మీ కాంగ్రెస్ ప్రభుత్వం మోసకారి ప్రభుత్వం, మోసకారి దగాకోరు ప్రభుత్వం. ఎప్పుడైనా కూడా ఇప్పటికైనా మీరు ఇచ్చిన గ్యారంటీలను మీరు అమలు చేయాలి. అమలు చేయకుంటే ప్రజాక్షేత్రంలో ప్రజలందరూ కూడా మిమ్మల్ని నిలదీయడానికి కరెక్ట్ ఖచ్చితంగా నిలదీస్తారు. ఎమ్మెల్సీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ప్రజలలో ఉన్నారు. నీ లెక్కల మొన్నటిదాకా పార్టీలు మారుకుంటే ఊసల్లి వెళ్ళి టైప్లో లేరు వాళ్ళు ఉన్నారు, జనాలలో ఉన్నారు. కాబట్టి పార్టీ మారినా కూడా 3 సార్లు గెలిపించిన వ్యక్తి వివేకానంద గారు. ఖచ్చితంగా మేము ప్రజలలో ఉంటాం. ప్రజల గురించి ఎవరు తిరగనిస్తాం. ముందు మా ఎమ్మెల్యేతో ఉరకండి, మీరు ఉరికిపించేది కసీరు. మా ఎమ్మెల్యేతో మీరు ఉరికినాక ఎమ్మెల్యేని ఉరికిపించే సంగతి మీకు తెలుస్తుంది. ఎమ్మెల్యేని ఎక్కడ ఉరికిపిస్తారండి? ఆయన పొద్దున్న లేస్తే ప్రజలనే ఉరుకుతున్నారు. మీరు ఎక్కడ ఉరుకుతున్నారో చెప్పండి, దాని తర్వాత మేము నేర్చుకుంటాం. మీరు ఉరికిపించే సంగతి కాదు, మీరు ఇంట్లోకి వెళ్ళే సంగతి మీరు చూసుకోండి ఫస్ట్ రేపొద్దున్న. ఎందుకంటే మేము కూడా ప్రజలలో ఉన్నాం, ఖచ్చితంగా ప్రజాక్షేమ గురించే పనిచేస్తాం. ప్రజా సంక్షేమాలు ఇచ్చేదాకా మీ మీదనే పోరాడతాం, ఖచ్చితంగా ఖచ్చితంగా పోరాడతాం. కేసీఆర్ ప్రభుత్వం మళ్ళొచ్చేదాకా, కేటీఆర్ ప్రభుత్వం మళ్ళొచ్చేదాకా హరీష్ అన్న, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, వివేకన్న ఎప్పుడు కూడా జనాలలోనే ఉంటారు. మీ లెక్కలు ఇళ్ళల్లో దాచుకోరు. కంపల్సరీ మీరు ఇచ్చిన గ్యారంటీలు కంపల్సరీ అమలు చేయండి. అప్పుడు మీ ఎంబడి ఉంటాం, మేము కూడా ఉంటాం, మీ ఎంబడి నడవండి. కళ్యాణ లక్ష్మి ఇచ్చి తులం బంగారం అన్నారు, ఎక్కడ పోయింది? ఇచ్చిరా? 2500 పింఛన్ ఒక్కొక్క మహిళకి ఇస్తున్నారు, ఇచ్చిరా? మీరే ప్రెస్ మిత్రులు, మీరు అడగాలి అతన్ని. ఆయన అడగ ముందు మీరు అడిగితే బాగుంటుంది. ఎందుకంటే మాతోటి చెప్పించుడు కాదు, వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు వాళ్ళది వాళ్ళకే ఉండాలి. ఖచ్చితంగా వివేకానంద గారు వివేకవంతుడు, ఖచ్చితంగా తెలివికల్లోడు, జనాలలో ఉన్నాడు, 3 సార్లు గెలిచిండు. మీరు అట్లనే అతను తిట్టుకుంటేనే మీరు అట్లనే ఉంటారు తప్ప మీరు గెలిచేది లేదు, చేసేది లేదు. ప్రజాక్షేత్రంలో ఆయనే ఉంటాడు. కాబట్టి జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, శంభీపూర్ రాజు, జై వివేకానంద.
ఈరోజు ఆయన మరి ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు, అసలు ఇది వాడుక భాషలో వాడే భాష అని చెప్పి. శ్రీశైలం గౌడ్ గారు, మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మరి మా ఎమ్మెల్యే గారు రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతోని గెలుస్తాం జరిగింది. అందరూ కూడా ప్రజలు బ్రహ్మరథం పట్టారు ఆయన గురించి. మరి ఆయన ముందు మీరు 3 సార్లు ఓడిపోయారు, ఒకసారి డిపాజిట్ కూడా రాలేదు. అవన్నీ గుర్తుపెట్టుకోండి. ఏదో మమ్మల్ని గల్లీలో మీరు దవరక్కలేదు, పబ్లిక్ ఏ రోజు మిమ్మల్ని గల్లీలకు రాణిస్తలేరు, 3 సార్లు తవరి కొట్టారు. అది మర్చిపోయి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి మీరు. మరి మీరు రాజకీయంలో వచ్చిన దగ్గర నుంచి 2009లో మరి మీకు కాంగ్రెస్ పార్టీలో టికెట్ రాలేదు. ఆ రోజున మరి మేమందరం కూడా ఇండిపెండెంట్గా మిమ్మల్ని గెలిపించినాం. గెలిపించిన తర్వాత మీరేం చేశారు? ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీకి వెళ్తాం జరిగింది. దాని తర్వాత అందులో ఓడిపోయిన తర్వాత ఏదో మోడీ గారు హవా ఉంది, మోడీ గారు హవా ఉంది అని చెప్పి మళ్ళీ మీరు బీజేపీలో జాయిన్ అవుతాం జరిగింది. అందులో ప్రజలు మళ్ళా తిరిగి కొట్టారు. దాని తర్వాత ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మళ్ళా మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఏదో నేను చేశానన్నట్టు మరి ఈరోజు ప్రజల్లోకి వస్తాను. ఇంతకాలం ఎక్కడికి వెళ్ళారండి సార్ మీరు? ఏం డెవలప్ చేశారని మరి మీరు ఈరోజు గుర్తొచ్చిందా మీకు? ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. మరి ఏదైతే 6 గ్యారంటీలు మీ కాంగ్రెస్ పార్టీ తెలియజేసిందో అందులో ఏవి చేశారో చేయలేదో కూడా ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరి మేము బరాబర్ మాట్లాడతాం, బరాబర్ నిలదీస్తూ ఉంటాం. ప్రజల గురించి మేము పనిచేస్తూ ఉన్నాం. ప్రజలకి ఏవైతే పథకాలు మీరు చెప్పారో ఆ పథకాలన్నీ ఇచ్చేదాకా మిమ్మల్ని నిలదీస్తూనే ఉంటాం. మీరు మమ్మల్ని గల్లీలో కాదు, మేము మీ అసలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళను రాష్ట్రంలోనే తిరగండి అని చెప్పి కూడా తెలియజేస్తాను. ఒకవేళ మీ మీద మీకు అంత నమ్మకం ఉంటే, మీ పార్టీ మీద మీకు నమ్మకం ఉంటే ఇప్పుడు ఎలక్షన్స్ రండి, 100 కొంద కొట్టి చూపిస్తా అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి మొన్నటికి మొన్న ఏదైతే కౌశిక్ రెడ్డి గారు మాట్లాడారో వాళ్ళ ఇంటికి అటాక్ చేస్తాకు గాంధీ గారు ఇంకా మీరు పోలీస్ ఫోర్స్ ఇచ్చి పంపించారు. మరి ఆ రోజు ఒక ఎమ్మెల్యే గారికి మరి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరుగుతుందంటే మామూలు ప్రజలకు మీరు ఏం న్యాయం చేస్తారో ఒకసారి ఆలోచించాలి. మరి మొన్న మీకు బుద్ధి రావాలి కదా. ఆ రోజు అంతమంది ఎమ్మెల్యేలు సిపి ఆఫీస్ దగ్గర గంటలు గంటలు కూర్చుంటే రెస్పాన్స్ ఇచ్చే ఆఫీసర్ లేరు అక్కడ. దాని తర్వాత వాళ్ళు ఏమైనా మర్డర్ చేశారా, మానభంగం చేశారు, ఏం చేశారు? వాళ్ళని తీసుకుపోయి ఇక్కడెక్కడో తిప్పుతున్నారు, షేమర్పేట తిప్పుతున్నారు, ఇంకో దగ్గర ఇంకో దగ్గర. మరి అక్కడ ప్రజలే బయటకు వచ్చి, ఒక దగ్గర అయితే ప్రజలే ఒక కార్యకర్త బయటకు వచ్చి రోడ్డు కడ్డంగా జేసీబీ పెడతాం జరిగింది. కొంతమందికి వచ్చి కొట్టండి రా తన్నండి రా అనే పరిస్థితి మీరు తెచ్చుకున్నారు. ఒక్కసారి మీరు అన్ని గుర్తు పెట్టుకొని మరి మీరు మాట్లాడుతూ ఉండాలి. మరి ఈరోజు ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చిన మరి మా వివేకానంద గారు అనే ముందు ఒక్క చెయ్యి ఎవరికైనా చూపించాడు, 3 ఏళ్ళు మనను చూపిస్తాయని చెప్పి కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. మీ యొక్క భాష వల్లనే ఈ రోజు మీరు వెనకబడిపోతున్నారని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా ఎప్పుడు అయిపోయిన
అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తోటి కార్పొరేటర్ సత్యనారాయణ గారికి, సురేష్ గారికి, గౌరేశ్ గారికి, మా డివిజన్ ప్రజలందరికీ, మా ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈరోజు కూన శ్రీశైలం అనే వ్యక్తి మరి గతంలో 2009 నుంచి 14 దాకా ఎమ్మెల్యే జరిగింది. ఆయన కూడా మరి ఆయన 3 సార్లు మళ్ళీ వివేక్ మీద ఓడిపోయిన తర్వాత ఈరోజు మా ఎమ్మెల్యే హైట్రిక్ 3 సార్లు గెలిచిన తర్వాత మరి ఆయన ఈరోజు మొన్నటిదాకా మరి బీజేపీ పార్టీ, అంతకుముందు వైఎస్ఆర్సీపీ పార్టీ, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి మళ్ళీ ఇప్పుడు ఏదైతే అధికారంలో వచ్చిందో ఆ అధికారంలో ఉన్న పార్టీలకు రావడానికి జరిగింది. మరి వచ్చి ఈరోజు ఉంటూ ఉంటూనే మరి అభివృద్ధి నుంచి మాట్లాడకుండా మరి వివేకానంద మరి 3 సార్లు హైటెక్ గెలిచిన అతని వ్యక్తి మీద మరి ఆయన విద్యావంతుడు అని చెప్పేసి అది జీర్ణించుకోలేక పల్లిపట్టణ అంటే ఏంటి అసలుకి, పల్లిపట్టణ రైల్వే స్టేషన్ గురించి ఎవరు మాట్లాడతారో మరి జనాలందరూ కూడా పబ్లిక్ కూడా తెలుసు. మరి కుత్బుల్లాపూర్లో మరి 3 సార్లు నేను ఆల్రెడీ తిరగకుండా ఎలగొట్టిందే పబ్లిక్ అని చెప్పేసి కూడా నేను సభాముఖంగా కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి 3 సార్లు పబ్లిక్ నిన్ను తిరగకుండా ఎలగొట్టారు కాబట్టి నువ్వు 3 సార్లు ఓడిపోవడం జరిగిందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మన వివేకానంద మరి 3 సార్లు గెలిచిన తర్వాత మరి అభివృద్ధి కార్యక్రమంలో మరి ముందుకు పోతుంది కాబట్టి ప్రజలు మరి పట్టం కట్టడం జరిగింది 3 సార్లు కూడా. మరి 3 సార్లు గెలిచిన వ్యక్తి మరి మొన్న 10 సంవత్సరాలు మేము ప్రభుత్వంలో ఉండి మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా డెవలప్ చేసినాం, మరి ఎన్ని అభివృద్ధి పనులు చేసినామో మరి జనాలందరూ తెలుసు కాబట్టి మరి మిమ్మల్ని 3 సార్లు ఓడవటం జరిగిందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడు 10 సంవత్సరాలు చేసిన పాలన తర్వాత మీరు 10 నెలల్లోనే మరి ఇక్కడ ఎన్నైతే ఇక్కడ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో మరి ఒక పైసా కూడా మరి ఇక్కడ పెట్టకుండా మరి కొన్ని కంపెనీలు ఎమ్మెల్యే ఎలక్షన్ల కన్నా ముందు మరి అన్ని డివిజన్లలో మరి యూజీడీ డ్రైనేజ్ చేయడం జరిగింది. ఆ రోడ్లు పెండింగ్ ఉన్నాయి, కొన్ని కంపెనీలు కూలగొట్టి పెట్టడం జరిగింది. శాంక్షన్ అయిన బడ్జెట్ని ఆపేసి మీరు ఈరోజు ఇవ్వకుండా మరి ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఉందని చెప్పేసి మీరు అడ్డుకుంటా ఉన్నారు. మరి ముందుగా మీరు కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మీరు అభివృద్ధి మీద కొట్లాడండి ఫస్ట్ అయితే. మా వివేక్ మీద మరి విద్యావంతుల మీద కొట్లాడడం కాదని చెప్పేసి కూడా మీకు తెలియజేసుకుంటూ మరి ఇంకా రానున్న రోజుల్లో మరి ఇంకా కూడా ఇక్కడ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మరి ఈ యొక్క శ్రీశైలం అనే వ్యక్తి పోటీ చేసిన రోజులు కూడా వివేకే గెలుస్తారని చెప్పేసి సభాముఖంగా కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ 3 సార్లు కూడా కొట్టారంటే మామూలు ఒక వ్యక్తిని ఒకసారి ఊర్లో సర్పంచ్లో కొడితే అరే సర్పంచ్ ఓడిపోయింది కదా అని ఎంపీటీసీలు ఆడితే గెలిపిస్తారు. కానీ 3 సార్లు నేను ఓడగొట్టారంటే నేను కుత్బుల్లాపూర్ జనాలు ఆల్రెడీ నేను ఉరికించి కొట్టినట్టు అని చెప్పేసి కూడా నేను సభాముఖంగా కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి దీన్ని మీరు గుర్తుపెట్టుకొని రానున్న రోజుల్లో కూడా పబ్లిక్ మీరు ఆదరణ పొందే విధంగా మరి అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనండి. ఏదో మైక్ దొరికిందని చెప్పేసి మాట్లాడడం కాదు. మరి ఎన్నో రకాల మరి మా జరుగుతూనే మొన్న తీసుకున్నట్టయితే మా దగ్గర భూదేవి అనే కొత్త బస్సు మరి గతంలో నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను కార్పొరేట్ ఉన్నప్పుడు మరి అక్కడ అభివృద్ధి కార్యక్రమం స్టార్ట్ చేసినాం. సరే అది బస్సు ఏర్పడింది. ఆ బస్సులో ఒక రోడ్ వేసిన వచ్చేసి ఆ రోడ్ ఏదైతే గవర్నమెంట్ అని ఆపినాం. మరి ఇక్కడ ఎన్నో గవర్నమెంట్ ల్యాండ్లలో మరి కూన మహాలక్ష్మి గారు, కూన కృష్ణగౌడ్ గారు పెట్టుకున్నారు. మరి అవన్నీ ఏ విధంగా వచ్చినాయని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను శ్రీశైలమన్న గారు మీకు. మరి మీరు ఏదున్నా కూడా మీరు అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు పోయేటట్టు ఇంకా అభివృద్ధి కార్యక్రమంలో మీరు ముందుకు పోండి, అభివృద్ధి చేసేందుకు పబ్లిక్ దగ్గర రండి. మేము కూడా ప్రతి బస్సులో మేము వస్తాం, మరి మీరు కూడా రండి. ఏ బస్సులో వచ్చేసి మరి ఏం అభివృద్ధి చేసినారో మరి మీరు చెప్పండి, మీరు ఏం చేస్తారో ఇప్పుడు మరి ఏం చేయబోతున్నారో మీరు చెప్పాలని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఇట్లా వివేకానంద అనడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తాను. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కాదు, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలోనే మరి గతంలో మరి వివేకానంద పార్టీ మారిన టీడీపీల కంటే మరి రేవంత్ రెడ్డి కూడా టీడీపీకే గెలిచిండు. కొడంగల్లో టీడీపీలో గెలిచినాక కాంగ్రెస్లోకి వచ్చిండు. కాంగ్రెస్లోకి వచ్చినాక ఆయన ఈరోజు సీఎం అయ్యిండు. మరి అదే నువ్వు మాత్రం ఫస్ట్ ఇండిపెండెంట్ గెలిచినావు, తర్వాత మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చినావు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పార్టీ అధికారం రాగానే ఆయన దగ్గర పోయినావు. ఆయన దగ్గర నుంచి మరి ఆ రోజు మేము ఏమన్నాం, మేము చెప్పినాం అన్న తెలంగాణ మరి ఏర్పడేది మన తెలంగాణ పార్టీలో పోదామన్నా టీఆర్ఎస్ పార్టీలో పోదాం మనం అంటే ఏ లేదు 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 కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణ ఇచ్చింది అందులోనే పోతాను. సార్ నువ్వు ఎన్నో పోయినా కూడా నువ్వు ఏ పార్టీలో పోయినా అధికార పార్టీలో కూడా నీకైతే పబ్లిక్ అయితే ఎవరు కూడా నీకు ఆదరణ లేదు పబ్లిక్లో. నువ్వు ఖచ్చితంగా నువ్వు మంచిగా వ్యాపారం చేసుకొని మంచిగా ఆ పల్లి బాటలు ఏందో దాని సంగతి చూసుకోమని చెప్పేసి నేను సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. మరి వివేకానంద అనే వ్యక్తి మరి 3 సార్లు మరి తెలంగాణ స్టేట్లోనే మరి భారీ మేడతో గెలిచిన.
వ్యక్తి కాబట్టి, చదువుకునే వ్యక్తి కాబట్టి ప్రతి ఒక్కరికి మరి ఏ వ్యక్తి అయినా మామూలు కార్యకర్త అయిన మనుషులు సామాన్య ప్రజలు అయినా వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడి తన దాని శైలిలో పనిచేస్తూ ఈరోజు ఇంకా రాజకీయంగా ఇంకా దేవుడి దగ్గర పైకి ఎదుగుతూ ఉండు. డెఫినెట్ తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా మీలాంటి వాళ్ళు 100 మంది వచ్చినా ఎమ్మెల్యే వివేక్ గారిని ఆపే ప్రసక్తి లేదు. ఆయన ఖచ్చితంగా ఇంకా పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయిలో కాదు దేశ స్థాయిలో కూడా తప్పకుండా ముందుకెళ్తే చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్. Thank you.